ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమస్కారం అండి. మీకు హృదయపూర్వకంగా స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకుందాం ఒక ప్రత్యేకమైన గోచారంపై. కుజుడు జూన్ ఏడవ తారీఖున సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇది సింహరాశి వారికి దిశగా మంచి దిశగా మారుతుందా లేక సమస్యలకు నాంది పలుకుతుందా అనే విషయం మనం ఈరోజు ప్రత్యేకంగా తెలుసుకుందాం. ముందుగా సింహరాశి వారికి అసలు సింహరాశిలో కుజుడు అంటే ఏమిటి అనే విషయం మనం తెలుసుకుందాం. సింహరాశి అంటే సూర్యునికి ఆస్థానం అన్నమాట. ఇది అహంకారానికి, నేతృత్వాన్ని, రాజ సన్మానాన్ని ఎక్కువగా సూచిస్తుంది. ఇక కుజుడు అంటే ధైర్యము, యుద్ధతత్వము, శక్తి. ఈ యొక్క రెండు శక్తులను కూడా కలిసినప్పుడు కొన్ని సందర్భాలలో కొంతమందికి అత్యధికంగా పేరొస్తుంది. మరికొన్ని సందర్భాల్లో విపరీతమైన అహర అహంకారాన్ని కూడా వీరిని తీసుకురాగలవు. అసలు మంచి విషయం ఏంటంటే ఇప్పుడు మీరు ధైర్యంగా నిర్ణయాలైతే తీసుకునే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అసలు ముందుగా అసలు సింహరాశి వారు ఏంటంటే మగ నక్షత్రము మరియు పుబ్బా నక్షత్రము నాలుగు పాదాలు మరియు ఉత్తరా నక్షత్రము ఒకటో పాదముల యందు జన్మించిన వారు మాత్రమే మనకి సింహరాశి కిందకైతే వస్తారు. ఈ సింహరాశి వారి యొక్క మనస్తత్వం అనేది మనం చూసుకున్నట్లుగా అయితే వీరికి చాలా ఆత్మవిశ్వాసం ఎక్కువ, నాయకత్వ లక్షణాలు కూడా చాలా ఎక్కువనే మనం చెప్పుకోవాలి. వీరికి సమాజంలో కానీ దేంట్లో అయినా కానీ ధైర్యము, సమాజంలో గౌరవము, పెద్దలలో పేరు ప్రతిష్టలు అనేవి చాలా ఎక్కువగా ఉంటవి. అలాగే వీరికి ఏదైనా కానీ అందరిలో ఒక మంచి పేరు తెచ్చిపెట్టుకోవాలి, అందరికీ సహాయం చేయాలని, అందరిలో గొప్పతనంగా ఉండాలంటే వీరికి చాలా ఇష్టం. అలాగే వీరికి ఉదారత, అభిమానము, అలాగే వీరి యొక్క తేజస్సు కూడా చాలా బాగుంటుంది. వీరికి ఆత్మగౌరవం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. గర్వము అస్సలు ఉండదు. స్పష్టత కానీ ఏదైనా కానీ మాట్లాడే దాంట్లో చాలా స్పష్టంగా ఉంటుంది. చాలా విషయాల్లో పాజిటివ్గా ఆలోచన అనేది ఉంటుంది. అలాగే ఏదైనా ఆదేశించే వాటిల్లో కూడా చాలా నియమ నిబద్ధతలతో ఉంటారు. వీరికి మరొక కోణంలో కూడా చెప్పాలంటే వీరికి సహజంగా నాయకులు ప్రేమతో ప్రేమలో గాంభీర్యంగా ఉండేవారు. అలాగే అభిమానం చాటుకోవడంలో వీరు చాలా వరకు ముందుంటారు మరియు ఆకర్షణీయంగా కూడా ఉంటారు. అలాగే వీరికి సింహరాశి వారికి సహజంగా నాయకుల్లో కానీ ఏ సంఘములో ఉన్నా వీరికి దారి చూపించే స్థానం పొందేందుకు ప్రత్యేకంగా ప్రయత్నాలు అనేవి జరుగుతుంటాయి. అలాగే వీరికి తమపై బలమైన విశ్వాసం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇతరులను ప్రేరేపించగలిగిన శక్తి కూడా వీరికి ఎక్కువే. ఒత్తిడిలోనూ స్థిరంగానూ ఉండటం వలన వీరు చాలా ప్రత్యేకత అని మనం చెప్పుకోవాలి.
వీరికైతే గర్వంగాను తమ యొక్క గౌరవాన్ని ఎంతో ప్రాముఖ్యత ఇస్తారు. ఎవరైనా తమని అపహాస్యం చేసినా లేదా అపగౌరవంగా పరిచినా గాని, అంటే అపగౌరవం ఇచ్చినా గాని దానిని సులభంగా మర్చిపోలేరు. అప్పటికప్పుడు ఎక్కువ గర్వంతో దూరం అవుతారు. కానీ అది ఒక తమ ఆత్మగౌరవం నుండి పుట్టిందే. వీరికి సింహరాశి వారికి చాలా ఉదారమైన వారు. అంటే వారికి ఇష్టమైన వారిపై ప్రగాఢ ప్రేమానురాగాలు ఎక్కువ చూపిస్తారు. వారు ఇచ్చే ప్రేమ గాఢమైనదిగా ఉంటుంది. అవసరమైతే త్యాగానికి కూడా వీరు అస్సలు వెనుకాడరు అనమాట. వీరిలో కళలపై ఆసక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా గానీ అందులో తమదైన ముద్ర వేయాలనే అనుకుంటారు ఈ రాశివారు. అనుకున్న పని ఖచ్చితంగా మొదలు పెడతారు. ఆ అనుకున్న పనిలో ఖచ్చితంగా ఏదైనా కానీ వీరికైతే బ్రహ్మాండంగా ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా కనపడుతున్నాయి. అయితే ఏదైనా కానీ వీరు తమ యొక్క లక్ష్యాలని పొందుపరుచుకుంటానికి వీరికి చాలా మంచి కార్యక్రమాలు అయితే ఉన్నాయి. అయితే జూన్ ఏడున అంటే మంగళగ్రహమైనటువంటి సింహరాశిలోకి ప్రవేశించడం వలన కొన్ని ముఖ్యమైన మార్పులు, ప్రభావాలు వీరికి ఏర్పడవచ్చు. కుజుని శక్తి ఆత్మవిశ్వాసం, ఆగ్రహానికి, చర్యకి సంకేతంగా ఉంటుంది కనుక సింహరాశి వారికి వీరికి సూర్యుడు అధిపతిగా ఉండడం వలన వీరికి అధికార గర్వము, సృజనాత్మకత అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే వీరిలో గనక మనం చూసుకున్నట్లయితే, ముందుగా చూసుకున్నట్లయితే పురుషులలో వారు ఈ విధంగా అయితే ఉండాలి. ఈ విధంగా ఉంటే వారికి ఈ యొక్క కుజ ప్రభావం అనేది వీరికి మంచి అత్యధికంగా శుభదాయకంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. అసలు మగవారు ఏ విధంగా ఉండాలనే విషయం మనం తెలుసుకుందాం. ముందుగా మగవారిలో నాయకత్వాన్ని కానీ బాధ్యత కానీ వహించాలి వీరు. అంటే మీ మాటలలో కానీ మీ చర్యలలో కానీ ఇతరులపై ఏదైనా ఒక పని చేసినా, ఏదైనా మీరు చేయబోయేది ఏదైనా ఒక ఇతరులపై ఎక్కువగా ప్రభావం అనేది చూపగలుగుతాయి. దీన్ని సానుకూలంగా మీరు వినియోగించుకోవాలి. అలా సానుకూలంగా మీరు వినియోగించుకోగలిగితే మీ యొక్క మంచి అనేది జరిగే అవకాశాలు. అలాగే ఆత్మవిశ్వాసంగా కానీ గర్వం కానీ మారకూడదు. అంటే ఈ యొక్క ఆత్మవిశ్వాసం అంటే ప్రామాణికతలో కానీ వినయంలో కానీ మీరు ఒక మంచిగా వ్యవహరించాలి. మీ యొక్క ఆత్మవిశ్వాసం అవతలి వాడు మిమ్మల్ని కించపరిచినా మీరు దానికి ధీటుగా నిలబడి మీ యొక్క వినయంతో అవతల వారి చేత అధికారుల దగ్గర వినయంతో వినయతోటి మీ యొక్క పనులు అనేవి సాధించుకోవాలి. అలాగే ఎప్పుడు కూడా ఆగ్రహానికి లోనవ్వకుండా ఉండా ఉండేటట్టుగా చూసుకోవాలి మీరు. అంటే సింహరాశి వారిలో కుజుడు ఉండటం వలన పురుషులలో ఎక్కువగా కోపాన్ని ఎక్కువగా ఇస్తుంది. అందువలన వీరికి అధికంగా కోపము, ఉద్రేకము, అలాగే ఒక్కొక్కసారి తెలియని ఆలోచనలలోకి తీసుకెళ్ళిపోయి మైండ్ మొత్తాన్ని ఒక డిప్రెషన్‌లోకి తీసుకెళ్తుందనమాట. అలాంటి సమయంలోనే వీరు చాలా ప్రమాదంలోకి లోనయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందువలన వీరు ఈ యొక్క ఆగ్రహాన్ని కానీ ఎక్కువ లోనవ్వకుండా చూసుకునే ప్రయత్నాలు కొంచెం చూసుకోవాలి. అలాగే ఆర్థిక వ్యయాలపై నియంత్రణ అనేది మీకు చాలా అవసరం.
సొమ్ము గాని, ఖర్చులతో గాని ఆలోచన లేకుండా తీసుకునే నిర్ణయాలు అసలు మీకు చాలా వరకు సమస్యలు తెచ్చిపెడతాయి. అంటే ఆలోచన లేకుండా మీరేదైనా పెట్టుబడి పెట్టినా, ఆలోచన లేకుండా ఏదైనా ఒక పని మొదలుపెట్టినా, మీరు ఆలోచించి చేస్తేనే మీకు ఆ పని అనేది సక్సెస్ అవుతుంది. లేదు అనుకుంటే మీకు ఖచ్చితంగా ఆ రోజైతే నష్టాలు మీకు ఎదురయ్యే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి జూన్ ఏడో తారీఖు నుంచి. అలాగే మీకు కొంచెం చెప్పాలంటే ఆరోగ్యంపై కూడా కొంచెం శ్రద్ధ వహించాలి. అలాగే మీకు ఆరోగ్య సంబంధించిన సమస్యలు తలెత్తే అవకాశాలు కూడా ఈ యొక్క సింహరాశి వారికైతే మనకి కొంచెం గట్టిగా కనిపిస్తున్నాయి. ఈరోజు మనం గనుక చూసుకున్నట్లయితే వీరు మగవారిలో అయితే మాత్రము భార్య ఎవరైతే ఆల్రెడీ విడబంధాలు జరిగిన వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ యొక్క కుజుని శక్తి అనేది ఉండడం వలన వీరికి వారి దగ్గర నుంచి ఒక శుభవార్తలు వచ్చి మీరు అనుకున్నది ఖచ్చితంగా మీ వైపు మీకు ముందుకు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. అందువలన మీరు ఈ యొక్క చాలా జాగ్రత్తగా ఉండాలి. దానివల్ల మీకు మంచిది. అలాగే మనము సింహరాశి వారిలో ఆడవారు గనక మనం చూసుకున్నట్లయితే వీరికి ఇలా ఈ విధంగా ఉంటే వీరు చాలా మంచిగా ఉంటారు. వీరికి కూడా ఆత్మవిశ్వాసాన్ని, ఆత్మధైర్యాన్ని పెంచుకునే అవకాశాలు ఎక్కువగా ఉండాలి. ఈ సమయంలో స్త్రీలు చాలా ధైర్యంగా ఉండాలి. ఏదైనా కానీ మనసులో మాట అనేది స్పష్టంగా చెప్పేయాలి, స్పష్టంగా మాట్లాడాలి. కానీ నర్మదగా ఉండకూడదు, నలతగా ఉండకూడదు. ఏదైనా కానీ ముక్కుసూటిగా వెళ్తేనే వీరికి సింహరాశి వారిలో స్త్రీలకి చాలా అభిమానంగా ఉంటుంది. అలాగే భర్త విషయంలో కానీ, ఆల్రెడీ విడబంధాలు జరిగిన వారి విషయంలో కానీ, ఏదైనా కొత్తగా శుభకార్యాల విషయాల్లో కూడా దేనైనా కానీ ఒక మంచి నిర్ణయం అనేది తీసుకుంటే మీకు మంచిగా ఉంటుంది. ఆల్రెడీ శుభకార్యాలు జరిగిన వారికైతే భార్యాభర్తల విషయంలో భర్తని కూడా మన గుప్పిట్లో పెట్టుకునే అవకాశాలు వీరికి ఎక్కువగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే వీరి యొక్క కోపాన్ని, ఆగ్రహాన్ని నియంత్రించుకోవాలి. మంగళ ప్రభావం వలన ఈ యొక్క రాశిలో ఏంటంటే వీరికి చాలా వరకు చికాకులు, ఇబ్బందులు జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందులో ముఖ్యంగా చూస్తే మాత్రము కుటుంబ సభ్యులపై అధిక నియంత్రణ చూపకుండా ప్రేమతో వారిని దారి తెచ్చుకోవాలి. అంటే భర్తనే కానీ, పిల్లలనే కానీ, కుటుంబంలో అత్తామామలనే కానీ, కుటుంబ సభ్యులందరినీ కూడా వీరు చాలా నియంత్రణగా చూసుకోవాలి. భావోద్వేగాలకి ఎక్కువగా ఉధృతం అవుతారు వీరు. అందువలన వీరు చాలా శాంతంగా వ్యవహరిస్తే మంచిది. అలాగే వీరికి పర సంబంధాలు అంటే పార పార సంబంధాలంటే ఏదో బయట వాళ్ళతో సంబంధాలు కదండి. ఆల్రెడీ గతంలో విడిపోయిన వారు ఉంటారు కదా! అంటే మీ ఫ్యామిలీ పరంగా ఏదైనా కానీ సత్సంబంధాలు అనేవి కొంచెం ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. భార్యాభర్తల పరంగా లవ్ మ్యారేజ్ చేసుకున్న వారికని ఏదో కొన్ని కొన్ని కారణాల వల్ల. అలాగే కుటుంబ సభ్యులపై అధిక నియంత్రణ చూపకుండా అలాంటి వారిని కూడా మీరు చాలా వరకు మాటతోటి మంచితోటి మీరైతే దగ్గరికి అయితే తెచ్చుకోవాలి. అలాంటి వారు కూడా మీకు ఈ యొక్క మే జూను మే నెలలో పెద్దగా అనుకూలంగా లేని వారికి కూడా జూన్ నెలలో ఏడవ తారీఖు నుంచి వీరికైతే కొంచెం అనుకూలంగా ఉండే అవకాశాలు అన్నవి వారి ద్వారా కొద్దిగా మంచిగా ఉంటుంది. అలాగే సింహరాశిలో స్త్రీలకు కూడా వ్యాపారంలో చాలా తెలివిగా వ్యవహరిస్తారు వీరు.
అంటే సింహరాశిలో సృజనాత్మకత అనేది పెంపొందిస్తుంది. అలాగే చేతనైన పనులతో ఎక్కువ దృష్టి పెడతారు. వీరికంటే ఒక ప్రత్యేకంగా గుర్తింపు తెచ్చిపెట్టుకుంటారు. వీళ్ళ యొక్క నైపుణ్యాన్ని కూడా ఎదుటివారు గుర్తిస్తారు. వారు కూడా ఒక మంచి స్థాయిలో నిలబడతారు. అలాగే ఆత్మగౌరవాన్ని వీరైతే నిలబెట్టుకుంటారు. మితంగా స్వాభిమానంతో వీరైతే ఉంటారు. చాలా ఈ యొక్క సింహరాశి వారి స్త్రీలు కూడా ఏంటంటే చూస్తానికే గాంభీర్యంగా ఉన్నా కానీ వీరి యొక్క చురుకుతనము, చలాకితనం అనేది చాలా సింపుల్గా ఉంటుంది. కొద్దిగా భయపడే మనస్తత్వం కూడా ఎక్కువగానే ఉంటుంది. పైకి గాంభీర్యంగానే ఉంటారు. అందువలన వీరేంటంటే కొంచెం స్వాభిమానంతో ఉంటారు. వీరికి ఎదుటివారు ఏదన్నా వీరికి అనుకున్న పని జరగకపోవడం వల్ల వీరికి ఏంటంటే ఒక్కొక్కసారి నిరుత్సాహం కలుగుతుంది. చూసి చూసి వీరికి అవతల వారి మీద అహంకారం కూడా పెరుగుతుంది. అలాగా మీరేంటంటే ఒకటికి రెండు సార్లు కొంచెం నిదానంగా ఆలోచిస్తే మీకైతే ఖచ్చితంగా ఆ పని అయితే జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. జరుగుతాయి కూడా కన్ఫామ్గా. అయితే వీరి పరంగా చూసుకున్నట్లుగా అయితే మనము ఈ యొక్క జాతక రేఖలో కానీ వీరి యొక్క పరంగా కానీ మనం అన్నింటి కూడా మొత్తానికైతే మాత్రం వీరికి ఆగ్రహాన్ని నియంత్రించుకోవాలన్నమాట. జాగ్రత్తలు ఏమిటంటే వీరి జాతక రేఖలో వీరికి మంచి విషయాలు కూడా కొన్ని ఉన్నాయి. ఇప్పుడు వీరు ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు ఈ రాశివారు. అలాగే వ్యాపారంలో కొత్త పనులు మొదలు పెట్టడానికి ఇది ఒక గోల్డెన్ పీరియడ్ అని మనం అనుకోవాలి. అలాగే శత్రువులపై కూడా విజయం సాధించడానికి మీలో ధైర్యం రెట్టింపు అవ్వడానికి మీకు బ్రహ్మాండంగా ఉంటుంది ఈరోజు. రియల్ ఎస్టేట్లో భూమి కొనుగోలు చేయాలనుకున్న ఇది అయితే మంచి సమయం వీరికి. అలాగే జాగ్రత్తలు ఏంటంటే వీరు ఆగ్రహాన్ని నియంత్రించుకోవాలి. అలాగే వీరు చిన్న చిన్న విషయాలు కూడా ఎక్కువగా తొందరపడకూడదు. కుటుంబ సభ్యులు రాకుండానే ఓర్పుతో వ్యవహరించడం చాలా మంచిది. అలాగే చిన్న గొడవలే పెద్ద చిన్న మాటలే పెద్ద గొడవలు అవుతాయి. అందువల్ల వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరంగా వీరికైతే హార్ట్ లేదా బీపీ సంబంధించిన సమస్యలు అయితే ఉన్నవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే వీరికి ఈ రోజు మాత్రము మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క ప్రభావాలు ఈరోజు వీరు ఈ పఠించడం వలన వీరికైతే ఈ యొక్క మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ప్రతి మంగళవారం ఖచ్చితంగా హనుమాన్ చాలీస్ అయితే పాటించాలి. మీరు వేరేది ఏమీ పాటించిన అవసరం లేదు. హనుమాన్ చాలీస్ అయితే మాత్రం పఠించాలి. అలాగే రక్తవర్ణం వస్త్రం అండి, ఎరుపు వస్త్రాలు దానం చేయండి, మీకైతే చాలా బాగుంటుంది. అలాగే పూజా కార్యక్రమాల్లో కూడా మీరైతే పాల్గొనడం వలన, పూజలు అలాంటి వాటిలో అయితే మీరైతే నిలబడటం వలన మీకైతే ఒక మంచి విషయానికైతే మీకైతే జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. అలాగా మీరు గనుక ఈ యొక్క జూన్ ఏడవ తారీఖు నుంచి మీ పేరు బలం మీద ఉన్న ఈ యొక్క ప్రభావం వలన మీరు గనక మేము చెప్పిన విషయంలో మీరు జాగ్రత్తగా పెట్టుకోదలుచుకుంటే మీకైతే మీ యొక్క అదృష్టాన్ని అయితే ఎవరు ఆపలేరు. మొత్తానికి సింహరాశి వారికి ఇది ఒక శక్తివంతమైన కాలం అనే మనం అనుకోవాలి. మీ యొక్క దైనందిన జీవిత కాలంలో కూడా జీవితాన్ని కూడా చాలా ధైర్యంగా ఎదుర్కొంటారు. కానీ శాంతియుతంగా ముందుకు తీసుకువెళ్ళడం వలన కుజుని శక్తి మేలు మీకు ఉపయోగపడుతుంది. అలాగే కుజుని యొక్క శక్తి మీకు మేలు విజయం అయితే మీకు మీకు ఇదే.
ఇలాంటి ఆసక్తికరమైన రాశి ఫలితాల కోసము వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే దయచేసి మేము చెప్పిన విషయాలు మీకు నచ్చినట్లయితే మాకు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్లలో తెలియజేయండి. అలాగే ఓం జై శ్రీరామ్ అని మీరైతే కామెంట్ అయితే చేయండి. అలాగే మీకు ఇంకా మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని నొక్కండి. నమస్తే అండి. స్వస్తి.